Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో money guru rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సో ఈ money టాక్స్ అనే సిరీస్ మనం ఏదైతే స్టార్ట్ చేసామో దానికి చాలా బాగా రెస్పాన్స్ కూడా వస్తుంది. అలాగే ఈ రోజు కూడా ఈ ఎపిసోడ్లో ఒక మంచి కోట్ గురించి తెలుసుకుందాము. ఆ కోట్ వచ్చేసి మీరు రాసింది ఏంటంటే, డబ్బు పొదుపు చేయడానికి ప్రత్యేకమైన కారణం అవసరం లేదు. ఒకసారి దీని గురించి చెప్పండి sir.
Beautiful, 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 beautiful. Especially ఈ కోట్ రాసేటప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు, పూర్ క్లాస్ వాళ్ళని దృష్టిలో పెట్టుకుని రాసింది. రైట్ ఫ్రమ్ the childhood కనుక మీరు చూస్తే పొదుపు గురించి మన ఇళ్లలో ప్రతి వాళ్ళు చెప్తారు. పొదుపు చేయాలి, పొదుపు చేయాలి, సేవ్ చేయాలి, సేవ్ చేయాలి, సేవ్ చేయాలి ప్రతి వాళ్ళు చెప్తారు.
అవును. అవును.
ఈవెన్ ఎవరన్నా వచ్చినా కానీ ఆ పిల్లలకు ఆ కిడ్డీ బ్యాంక్ లాంటిది పెట్టి, ఓ గల్లా అంటారు దాన్ని, కిడ్డీ బ్యాంక్ లాంటిది పెట్టి దాంట్లో కొన్ని డబ్బులు వేయండి, మామ ఇచ్చిపోయాడు దాంట్లో ఆ డబ్బులు తీసుకొచ్చి దీంట్లో వేయండి, సో వేయండి అంటుంటారు. ఈ వేయండి అన్నప్పుడు ఎందుకు అన్నప్పుడు ఏం చేస్తారంటే, మనకు చిన్నప్పటి నుంచి కూడా అన్నోయింగ్లీ are unconsciously ఎందుకు సేవ్ చేయాలన్నప్పుడు దానికి ఒక రీజన్ లింక్ చేస్తారు. దానికి రీజన్ లింక్ చేస్తారు. రీజన్ లింక్ చేసి, ఇదే నువ్వు మంచి బట్టలు కొనుక్కోవచ్చు దానికోసం సేవ్ చేయి, లేదా సైకిల్ కొనుక్కోవచ్చు దానికోసం సేవ్ చేయి, లేకపోతే నువ్వు ఇంకేదో వీడియో గేమ్ కొనుక్కోవచ్చు దానికోసం సేవ్ చేయి.
అవును.
అంటే సేవింగ్ అనేది ఒక పర్పస్ అని ఒక బాగా మనకు నరనరాన జీర్ణించిపోతుంది అన్నమాట. ఈ జీర్ణించిపోయిన తర్వాత, తర్వాత పెద్ద అయిన తర్వాత నువ్వు మనం సంపాదించడం మొదలుపెట్టిన తర్వాత సేవ్ చేయాలి. ఎందుకు సేవ్ చేయాలంటే some emergency may come up, ఏదైనా ఎమర్జెన్సీ రావచ్చు, ఎమర్జెన్సీ కారణం రావచ్చు, లేదా రేపు పొద్దున్న నీకు బాగా నువ్వు కారు కొనుక్కోవడానికి, ఇల్లు కొనుక్కోవడానికి, లేదా పెద్ద వస్తువులు కొనుక్కోవడానికి, లేదా రేపు పొద్దున్న ఇంకేదైనా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి, దేనికో దానికి సేవ్ చేయాలి, సేవ్ చేయాలి, సేవ్ చేయాలి. సో ఇక్కడ ఏమైపోతుందంటే మనకి సేవింగ్ అనగానే it is connected to some object.
Yes.
అంటే దేనికో ఒక పర్పస్ కనెక్ట్ అయితేనే సేవింగ్.
అవును.
ఈ without purpose no saving.
Without purpose no saving.
ఈ పర్పస్ లేని వాడు సేవ్ చేయడు.
అవును.
అంటే ఇప్పుడు ఏదైనా కొత్తగా జాయిన్ అయ్యాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కొత్తగా జాయిన్ అయ్యాడు పిల్లడు, ఇంక 4-5 ఇయర్స్ వాడు సేవింగ్ గురించి ఆలోచించడు. ఎందుకంటే వాడికి ఏం పర్పస్ కనిపించదు. ఏదైనా సరే ఈఎంఐలో తీసుకుంటాడు, ఆ ఈఎంఐ కట్టుకుంటా పోతాడు, I don't need any saving అన్న మోడ్లోకి వెళ్ళిపోతాడు అనమాట. మళ్ళీ తనకి పెళ్ళయ్యి ఇక భార్యతో కొంతకాలం గడిపి ఒక ఇష్యూ, అమ్మాయి ప్రెగ్నెంట్ అది ఇది అన్నప్పుడు కానీ మళ్ళీ అమ్మో డెలివరీకి కావాలని అప్పుడు సేవింగ్ గురించి ఆలోచన రాదు.
సేవింగ్. అవును.
సో ఇట్లా అంటే ఒక పర్పస్ ఉంటే కానీ సేవింగ్ చేయడు, పర్పస్ ఉంటే కానీ సేవింగ్ చేయడు.
అవును.
కాబట్టి ఏం చేస్తాడు, ఈ పర్పస్ ఉండటానికి సేవింగ్ చేయడానికి కూడా మనిషి ఏం చేస్తాడంటే ముందు ఉన్న ఖర్చులన్నీ పెట్టుకుని ఏమన్నా మిగిలితే సేవ్ చేస్తాడు. But actually the rich people చేసేది ఏంటంటే వాళ్ళు ముందు సేవ్ చేసి మిగిలిన దాన్ని ఎక్స్పెండిచర్ చేస్తారు, అంటే ఖర్చు చేస్తారు. అంటే వచ్చిన అమౌంట్లో ముందు సేవింగ్ పోగా మిగిలిన దాంట్లో జీవితాన్ని గడుపుతాడు. మిడిల్ క్లాస్ వాడు, పూర్ క్లాస్ వాడు రివర్స్ అనమాట. ముందు జీవితాన్ని గడిపేసి ఒకవేళ మిగిలితే మిగిలితే సేవ్ చేస్తాడు.
అవును.
అది మిగలదు. ఏ నెల కా నెల, ఏ రోజుకి ఆ రోజు ఏదో ఒక ఎక్స్పెన్సెస్ వస్తుంది, లేదా ఏదో ఒక ఐడియా వస్తుంది, లేదా ఏదో ఒక కోరిక కలుగుతుంది, లేదా ఏదో ఒక కనపడింది చేయాలనిపిస్తుంది, దాని మీద చేస్తాడు. ఇది సేవింగ్ కాదన్నమాట. కానీ ఇక్కడ మనకు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, the saving what we are doing objective oriented కాదు. అంటే ఇక్కడ ఇది మనకి ఈ rich people, successful people follow చేసే కాన్సెప్ట్ ఏంటంటే, ఈ సేవింగ్ అనేది ఏదైతే ఉందో ఇది ఒక ఆబ్జెక్టివ్, ఒక వస్తువు కొనటానికో, ఓ పనికో, దీనికో కాదు. సేవింగ్ అనేది నువ్వు నీకు వచ్చిన ఇన్కంలోంచి నువ్వు కొంత పర్సంటేజ్ అనే దాన్ని స్ట్రిక్ట్గా సేవ్ చేయటం అనేది it indicates a financial discipline, ఆర్థిక క్రమశిక్షణ. ఆర్థిక క్రమశిక్షణ సూచిస్తుంది. అంటే నువ్వు నీ మనీని పర్ఫెక్ట్గా కంట్రోల్ చేస్తున్నావు. అంటే ఈ పర్సంటేజ్ ఇటు వెళ్ళిపోయింది, that will be there, అంతే. దాంతో ఏం చేస్తావంటే అది లంసం అయిన తర్వాత లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, 10 లక్షలు అయిన తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తా. బట్ now no, ఒక ఆబ్జెక్టివ్ తోటి నేను సేవ్ చేయటం అనేది నేను మొదలు పెడితే ఏమవుతుందంటే, ఈ ఆబ్జెక్టివ్ అనేది మిస్ అయింది అనుకోండి. Let us say for suppose ఎవరైనా ఒక ఏదైనా ఒకటి కొందామని ఆబ్జెక్టివ్తో సేవ్ చేస్తున్నాడు. తర్వాత తర్వాత ఈ ఆబ్జెక్టివ్ ఏదైతే ఉందో, ఏదైతే కొందాం అనుకుంటున్నాడో ఆ కొనడం అనేది కోరిక పోయింది. కొనడం అనే కోరిక పోగానే ఇక్కడ మోటివేషన్ పోయింది, ఈ సేవింగ్ మోటివేషన్ పోయింది అన్నమాట.
అవును.
సో అట్లా అది ఇంకోటి ఇంకో దానికి వెళ్తుంది, ఇంకోటి ఇంకో దానికి వెళ్తుంది, ఇంకోటి ఇంకో దానికి. అలా కాకుండా మనం సేవ్ చేయాలి అంటే, మీరు కనుక నిజంగా సేవ్ ఎందుకు చేయాలంటే సేవింగ్ కోసమే సేవ్ చేయాలి. It is a discipline, financial discipline అంటే ఆర్థిక క్రమశిక్షణ. ఆర్థిక క్రమశిక్షణ అనేది అంటే మనిషికి మామూలుగా శారీరక క్రమశిక్షణ ఏ విధంగా అవసరమో ఆర్థికంగా ఉండాలంటే ఆర్థిక క్రమశిక్షణ కూడా అవసరం. ఆర్థిక క్రమశిక్షణ లేని వ్యక్తి మీకు ఎవరైనా చూడండి, సక్సెస్ఫుల్ పర్సన్ కానీ రిచ్ పర్సన్ కానీ, they are very very discipline in the finance. ఆ ఫైనాన్షియల్ డిసిప్లిన్ నీకు ఎంతవరకు ఉంది అంటే రోజు నెలకుగా 500 దాయండి, 500 దాయండి అంటే 500 నువ్వు దాస్తున్నావు is not important. 500 నువ్వు ఎట్టి పరిస్థితుల్లో దాస్తున్నావు,
అవును.
అవ్వెవర్ అది ఏదేమైనా సరే 500 సేవ్ చేస్తున్నావు. సో ఈ సేవింగ్ అనేది చేస్తూ వెళ్తున్నప్పుడు ఏంటంటే నీ మీద నీకు ఒక మంచి సెల్ఫ్ రెస్పెక్ట్ వస్తుంది, సెల్ఫ్ ఇమేజ్ పెరుగుతుంది. ఈ సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ ఇమేజ్ పెరిగినప్పుడు ఆ డిసిప్లిన్ అనేది నీ money ఏరియాలో చాలా చోట్ల రిఫ్లెక్ట్ అవుతుంది.
It will reflect in your expenses, it will reflect in your income, it will reflect in your investments, it will reflect in your what we call returns, it will reflect in your what we call how the things you purchase, అంటే ఎటువంటి వస్తువులు కొంటాం.
అవును.
అంటే ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది మనిషికి చాలా అవసరం. ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది ఎక్కడో దగ్గర మొదలు పెట్టాలి. ఈ ఏరియాస్ అన్నింటిలో ఎక్కడో దగ్గర మొదలు పెట్టాలి. అన్నిటికంటే ఈజీ మార్గం, అన్నిటికంటే మోస్ట్ సక్సెస్ఫుల్ మార్గం ఏంటంటే సేవింగ్. సో సేవింగ్ అనేది చేయడానికి ఒక కారణం, ప్రత్యేకమైన కారణం కోసం సేవ్ చేయొద్దు. సేవ్ చేయాలి కాబట్టి సేవ్ చేయాలి, అంతే.
అంతే.
ఆ సేవ్ చేయాలి కాబట్టి సేవ్ చేయడం అనేది, దాని సేవింగ్ అనేది నీ యొక్క లైఫ్లో పార్ట్ అండ్ పార్సల్, డిసిప్లిన్లో పార్ట్ అండ్ పార్సల్గా కనుక మనం చేసుకోగలిగితే ఆ డిసిప్లిన్ మనీలో మిగతా ఏరియాస్ అన్నింటిలో రిఫ్లెక్ట్ అవుతుంది. విత్ ఇన్ నేను చెప్తున్న ఒక ట్రై చేయండి, ఎవరైనా సరే ఆడియన్స్ ఎవరైనా ట్రై చేయండి. ఒక పర్టికులర్ నెంబర్ అనుకోండి, మీ నెంబర్ I don't care, 1000, 2000, 500, 10,000, మీ యొక్క ఇన్కమ్ని బట్టి మీ యొక్క స్టేటస్ని బట్టి ఎంతైనా అనుకోండి, 1,00,000. ఇవాళ నుంచి కరెక్ట్గా 6 నెలలు ఏది ఏమైనా సరే అది పక్కన పెట్టి సేవ్ చేయండి. For no purpose,
We have to strictly follow.
Follow అంతే. నో పర్పస్ అంటే దీనికోసం నేను సేవ్ చేస్తున్నా కాదు, అంటే మీ మైండ్లో ఏ ఐడియా లేకుండా సేవింగ్ని సేవింగ్ కోసం మాత్రమే చేయండి.
ఓకే.
6 నెలల్లో మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా చేంజ్ అవుతుందో చూసుకోండి.
ఓకే. సో సేవింగ్స్ గురించి చాలా బాగా క్లారిటీగా చెప్పారు ఆ రాజశేఖర్ గారు. చూసిన వాళ్ళకు కూడా అర్థమై ఉంటుంది. చాలామంది కూడా మీరు చెప్పినట్టు పర్పస్తోనే సేవ్ చేస్తూ ఉంటారు. కానీ సార్ చెప్పినట్టు సేవింగ్ని ఓన్లీ సేవ్ చేస్తూ పర్పస్ని లింక్ చేయకుండా సేవ్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన హిట్ టీవీ మనీని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.